ఏ, ఉన్నాయి ఉన్నాయి నేను వేస్తాను.
Right, all the best.
పాతకాలంలో ఉన్న గోలీ సోడాని రాష్ట్రమంతా ప్రసిద్ధి చెందిన శుచైన శుభ్రమైన పాటిస్తూ మంచి శ్రేష్టమైన రుచికరమైన సోడాని ఆదోనిలోకి తేవాలనే ఉద్దేశంతో ఆ ఆదోని నెవర్ ఎండ్ గోలీ సోడాని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇది తాగి ఆనందించండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది, డైజెషన్ బాగుంటుంది, గ్యాస్ బాగుంటుంది, బాగుంటుంది. చూసుకోండి.
ఎక్కడ లొకేషన్ ఎక్కడ?
లొకేషన్ ఇప్పుడు ఆదోని ఎమ్మిగనూరు రోడ్లోని మన స్టార్ హాస్పిటల్ దగ్గరే ఉంది, మీరు సంప్రదించవచ్చు.
Supply supply
Town highway.
సోడే రేటా
Twenty five rupees soda, retail rate separate ఉంటుంది, హోల్సేల్ రేట్ సపరేట్ ఉంటుంది. రీటైల్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
Contact కావాలంటే,
వాటి ఎక్కువ తక్కువ రీజనబుల్ ఇస్తారు.
లేదు మీతో కాంటాక్ట్ కావాలంటే
నా నంబర్ ఉన్నాయి nine eight four double eight nine six two four one.
Right.
మిత్రుడు రైమాన్ ఈరోజు గోలీ సోడా ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నైంటీస్లో మనం గోలీ సోడా అంటే అప్పుడు చూస్తూ ఉంటిమి, మళ్ళీ ఈరోజు గోలీ సోడాను చూస్తూ ఉన్నాం. దాదాపుగా నైంటీ ఫైవ్ ఫ్లేవర్స్ ఉన్నాయి దీంట్లో. ఆ నైంటీ ఫైవ్ ఫ్లేవర్స్లో ఏది కావాల్సినా కూడా సప్లై చేసేదానికి ఆయన అందుబాటులో ఉంటాడు, ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడే జీరా చూసినాం, అంటే కూలింగ్ పెడితే ఇంకా టేస్ట్ ఉంటుంది. కూలింగ్ లేకపోయినా టేస్ట్ ఉంది, కానీ ఇంకా కూలింగ్ పెట్టినా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ మా మాసం కాబట్టి అందరూ కూడా బాగా బిర్యానీలు పొద్దున్నే హలీంలు తింటా ఉంటారు. డైజెషన్ అయ్యేదానికి కూడా ఒక అవకాశం ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైనా కానీ ఈరోజు ఏమంటే ఏదైనా ఫుడ్ నాన్ వెజ్ తిన్న వాళ్ళంతా కూడా ఈ గోలీ సోడా తాగినారంటే డైజెషన్ ఈజీగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. నాతో పాటు మళ్ళీ వాళ్ళే అనేది కాదు, మాతో పాటు కూడా తిన్న తర్వాత గోలీ సోడా తాగినామంటే డైజెషన్ ఈజీగా అయిపోతుంది. ఆ పరిస్థితి మళ్ళీ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదున్నా మనమంతా కూడా కంపెనీలు వచ్చినాయి, సోడాలన్నీ కూడా కంపెనీ సోడాలు వచ్చినాయి. ఆ సోడాలు మనం కూడా గ్యాస్ కూడా ఉండదు, చూస్తూ ఉంటాం. మన మామూలుగా సోడా తెచ్చుకుంటే గ్యాస్ కూడా అంత పెద్దగా ఉండదు. ఇక్కడ చాలా బాగుంది. ఏదున్నా కూడా ఈరోజు మన మిత్రుడు ఈ కార్యక్రమాన్ని గోలా సోడాని ఆదంలో ఏర్పాటు చేసినాడు కాబట్టి అందరు కూడా తాగి ఆనందించండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను. సప్లై కూడా చేస్తాడు, ఎక్కడ కావాల్సిన కూడా సప్లై కూడా చేస్తాడు.
Okay, పెళ్లి శుభకార్యాలకు సపరేట్గా మాకు రేట్ కూడా ఉంటాయి.
ఏదన్నా ఉన్నా కూడా హోల్సేల్ హోల్సేల్ రేట్ కూడా ఇస్తాడు, ఏ ప్రాబ్లం లేదని చెప్పేసి కూడా ఆయన చెప్తా ఉన్నాడు.
హోల్సేల్గా హోల్సేల్ రేట్.
కాబట్టి చాలా సంతోషం. ఏదున్నా ఏదో వ్యాపారం చేసుకోవాలనేది, ఎస్ఐగా రిటైర్డ్ అయిన తర్వాత ఏదో వ్యాపారంలో ఉండాలా, ఆ ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన చేశాడు. ఇదంతా కూడా చాలా బిజినెస్లో చూసినాడు, చాలా బిజినెస్ చూసినా కూడా ఆయనకు నచ్చింది గోలీస్ కూడా నచ్చింది. ఎందుకంటే ఇదైతే బాగుంటుంది, ఎలాంటి సమస్య ఉండదు, ఏమి ఇబ్బంది ఉండదు, పది పది మందికి ఉపాధి కల్పించవచ్చు అనే ఆలోచనతోన ఆయన ఈరోజు గోలా సోడాను ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించి మాకు సన్మానించి అన్ని విధాలుగా మా మిత్రుడు ఈరోజు ఆ, సంతోషంగా ఇది బాగా జరగాలని చెప్పేసి అల్లాని కోరుకుంటూ, ఈరోజు నేను ఈ కార్యక్రమానికి వచ్చినా కూడా సంతోషపడుతూ, ఆ, ఆయన కూడా అన్ని విధాలుగా బాగుండాలని చెప్పేసి, భగవంతుని ఆశీర్వాదంతో పాటు మా సహకారం ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.